హాయ్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అలా ఆవిరికి ఉడికించిన చిక్కుడుకాయ,
అలాగే కాస్త మెంతాకు కూడా వేసి కొన్ని క్యారెట్స్ కూడా చూసారు కదా, చిక్కుడుకాయతో పాటు ఆవిరికి ఉడికించాము. చలికాలం కావడంతో ఆవ నూనె ఎక్కువగా వాడుతున్నాము. ఈ కిచిడిలోకి కాస్త ఆవ నూనె, కాస్త పల్లి నూనె, కాస్త నువ్వుల నూనె, 3 నూనెలు కూడా వేసాము. మెంతాకుని ఏ రెసిపీలో వాడినా సరే దాన్ని పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి, లేదంటే చేదు ఖచ్చితంగా వస్తుంది. చాలామంది చేసే పొరపాటు కూడా అక్కడే ఉంటుంది. అందుకోసం నేను ప్రతి వీడియోలో తప్పకుండా చెప్తున్నాను. పెళ్ళైన కొత్తలో నాకు ఎక్కువగా వంటలు వచ్చేవి కాదు. దాదాపు నేను వంటలన్నీ మా అత్తగారి ఇంట్లోనే ఎక్కువ నేర్చుకున్నాను. తర్వాత ఇంకా దూరం దూరం ప్లేసులలో ఉన్నప్పుడు ఇంకా నాకు నేను చేయడం వల్ల రకరకాల ఇన్ఫ్లుయెన్స్తో రకరకాల వంటలు అయితే చేస్తూ ఉండేదాన్ని. గమనించారు కదా, ఈ కిచిడిలో ఈరోజు టమాటా కూడా వేసాము కాస్త. అయితే అలా మేము దూరంగా జైపూర్లో ఉన్నప్పుడు ఒకసారి మా అత్తగారు వచ్చినప్పుడు నేను అసలు చాలా రోజుల తర్వాత ఇంకా నేను అప్పుడప్పుడు మెంతాకుతో చాలా రెసిపీస్ చేస్తూ ఉండడం వల్ల నేను మర్చిపోయాను. మా అత్తగారి ఇంట్లో మెంతాకు అంటే అన్ని విధాలుగా తినారని మెంతు కూర పప్పు చేశాను. ఇట్లా మామయ్య తినడు కదా అని మా అత్తమ్మ అంటే నేను ఈలోపు మా మామయ్య సర్వ్ చేసుకున్నారు. బాగానే ఉంది, బాగానే ఉంది, మంచిగా ఉంది అని అన్నారు. ఇంకా నేను అప్పుడైతే దాన్ని కాంప్లిమెంట్ లాగా తీసుకున్నా. ఇంకా అంతేకాకుండా మా అత్తమ్మకి కూడా మా మామయ్య చెప్పారు, పెట్టుకొని తిని చూడు నీకు కూడా నచ్చుతుంది అంటే చాలా హెసిటేట్గా కొంచెం పెట్టుకొని తిని చూసి బాగుంది, చేదు రాలేదు అన్నారు. అమ్మయ్య అనుకున్నాను అప్పుడు. అంతే, the trick is అది మంచిగా వేగాలి, అంతకు మించి ఏమీ లేదు.
చాలామందికి కిచిడి అంటే అర్థమవుతుంది కాబట్టి వీడియో కోసం నేను కిచిడి అని చెప్తున్నాను, కానీ మా ఇంట్లో దీన్ని పబ్బియ్యం అని అంటాం.
దీనికోసం మేము 3 కప్పుల రైస్కి హాఫ్ కప్పు కందిపప్పు వాడుకున్నాం. పప్పు రైస్ రేషియో అనేది మన చాయిస్. పప్పుని మేము 2 గంటలు నానబెట్టాము. రైస్కి అలా ఏముండదు, ఒక హాఫ్ అన్ అవర్ నానినా సరిపోతుంది. కానీ పప్పుతో పాటే మేము వెంటనే మరో పాత్రలో రైస్ కూడా నానబెట్టుకున్నాము. రెండు కూడా నీళ్లు మార్చుకోవాలి, రైస్కి తగ్గ నీళ్లు పోసుకోవాలి. Tasty and healthy Pabbiyyam ready. Thank you for watching. Okay, tata, bye bye.